హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్తే. బ్లౌజులు కటింగ్ చూసేద్దాం, వచ్చేయండి. హాయ్ హాయ్ అండి. అందరికీ హాయ్. చాలా ఈజీగా కటింగ్ చేసేయచ్చు. ఆది బ్లౌజ్ మీద కొంచెం లూజ్ కావాలన్నా కొంచెం క్లాత్ మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. నడుం పొడుగు కావాలన్నా దీన్ని బట్టి, ఒకవేళ ఆదిలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే నడుం పొడుగు కావాలన్నా, మెడ కిందకు కావాలన్నా, పైకి కావాలన్నా ఇలాంటివన్నీ మనం ఈ డ్రాయింగ్లో అడ్జస్ట్మెంట్ చేసేసుకోవటమేనమాట. మనం ఇలా టేపులతో కొలత పట్టి చేసి ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రాబ్లము వస్తే దాంతో ఇబ్బంది పడే కన్నా మనం ఇలా మడత పెట్టేసి 4 మడతలు పెట్టేసి ఈజీగా మీకు ఏ బ్లౌజ్ అయినా సరే మెడ కిందకు కావాలంటే కొంచెం కిందకు పెట్టుకోవాలి, నడుం కిందకు కావాలంటే కొంచెం కిందకు పెట్టుకోవాలి, పైకి కావాలంటే కొంచెం పైకి పెట్టుకోవాలి, తగ్గించుకోవాలంటే కొంచెం తగ్గించుకోవాలి. ఇది ఇలా పెట్టేసుకొని మనం చేసుకోవాలన్నమాట. కొంచెం బాడీ చెస్ట్ లూజ్ కావాలనుకోండి, ఈ చెస్ట్ దగ్గర కొంచెం వీటి కొంచెం అవతలకు పెట్టేసుకుంటే సరిపోతుంది. నడుం లూజ్ కావాలంటే దాన్ని బట్టి మనకు ఎంత కావాలో మధ్యలో డాట్స్కి పోను ఎంత కావాలి అనేది ఒక గుర్తు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక షోల్డర్ అంటే మనకు షోల్డర్ జారుతుంది అనుకోండి, షోల్డర్ ఇటువైపుకి ఇలా వెళ్ళిపోతుంది అనుకోండి, కొంచెం 1 ఇంచి ఇలా ముందుకు పెట్టేసుకుంటే, ఇదేమో కొంచెం యువతలకు పెట్టేసుకుంటే భుజం మీదది సెట్ అయిపోతుంది. ఇలా పెట్టుకుంటే మెడ చిన్నదైపోతుందేమోనని మీకు డౌట్ రావచ్చు. ఈ కొంచెం జారకుండా ఇలా పెట్టుకొని ఈ షోల్డర్ కూడా కొంచెం పైకి ఇలా కొంచెం భుజం మీదకి ఇలా తెచ్చుకొని ఇక్కడి నుంచి సమానంగా కట్ చేసుకొని ఇక్కడికి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా కట్ చేసుకుంటే పైనుంచి భుజాలు ఇలా వెళ్ళిపోకుండా ఇలా కరెక్ట్గా ఉండి కింద బ్రాడ్ వస్తుంది, బాగుంటుంది అనమాట జాకెట్. ఒకసారి ట్రై చేయండి.
నేనైతే ఇప్పుడు ఈ నెక్ అయితే కట్ చేయట్లేదండి. నేను లైనింగ్ అంటించిన తర్వాత, లేదా పైపింగ్ వేయాలంటే లోన పైపింగ్ వేయాలంటే లైనింగ్కి వేసేసి తిప్పేస్తాను పై మొక్కకి. లేదు మెడ ముక్క వేయాలంటేనేమో మొత్తం మనం దానికి సెట్ చేసుకున్న తర్వాత ముక్కకి ఈ వర్క్ జాకెట్ ఏమో మెడ తిప్పేయాలి. ఇది వచ్చేసి మనం పైపింగ్ వేయాలి. దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ అనేది మనం మెడ ఎలాగూ అనేది ఇప్పుడు కట్ చేయకోకుండా అక్కడ మిషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకి ఎలా కావాలంటే అలా సెట్ చేసుకోవచ్చు అనమాట వెనక పార్ట్. అందుకని నేను చంక రౌండ్ తీసేసాను. ఇది ఒక డ్రాయింగ్ గీసుకొని ఉంచేసాను. ఇది పక్కన పెట్టేస్తున్నా. పై ముక్కకే గీసానంటే కింద ముక్కకు కూడా కొంచెం గుర్తు పెట్టేసుకున్నా అలాగా. ఇవి రెండు బ్లౌజులండి. ఇది ఒకటి మీటర్ ఉంది, ఒకటి తక్కువ ఉంది. అయితే నేను ఈ కొంచెం ఎందుకు ఎగస్ట్రా తీసేస్తున్నా, ఎందుకంటే చెయ్యి కూడా ఆవిడకి హ్యాండ్ కూడా పొట్టిగానే ఉంది కాబట్టి మనకు ఆ కొంచెం తీసేసుకొని దీంతో సమానంగా చేసేసుకుంటే రెండు సమానంగా కటింగ్ అయితే వచ్చేస్తాయి కదా. కొంచెం పొడుగు పెట్టమన్నారు హ్యాండ్, కొంచెం పొడుగు పెడదాం, ఒక ఇంచు పొడుగు పెడదాము. అయినా సరే మనకు సరిపోతుంది క్లాత్. మనం కొంచెం పొడుగు పెట్టుకున్నప్పుడు ఇక్కడ కూడా ఈ సైడ్ కూడా కొంచెం పైకి పెట్టుకోవాలి. ఇక్కడ పొడుగు పెంచుకున్నప్పుడు, హ్యాండ్ పొడుగు పెంచుకున్నప్పుడు ఇలా గీసేటప్పుడు మనం ఇంకా కొంచెం పైకి తీయాలి. దానికిలాగా ఎలా ఉంటే అలా తీస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. నేను అన్నది ఇదనమాట. ఇక్కడ ఒక ఘాటు పెట్టేసుకున్నాం అనుకోండి, పైన ఒక గుర్తు పెట్టేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మనం ఇలా అయితే క్రాస్ తీయాలి కదా, ఇలా అయితే క్రాస్ తీయాలి కదా. ఇది నేను అక్కడ కుట్టేటప్పుడు చెయ్యి అంటించేటప్పుడు తీస్తాను. ఈలోపు మనం పై ముక్క కంటించుకోవాలి కాబట్టి అటు ఇటు జరుగుతాయి. ఏదైనా క్రాస్ తీస్తే మళ్ళీ మామూలుగా వచ్చేస్తుంది కాబట్టి దీన్ని ఇలా ఉంచేద్దాం, తర్వాత కుట్టేటప్పుడు కట్ చేద్దాం.
ఫ్రంట్ కట్ చేసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ ఇలా వేస్తే నిలువండి, ఇలా వేసినా నిలువే. మనము ఇలా క్రాస్ కన్నా వేసుకోవాలి, ఇలా క్రాస్ కన్నా వేసుకోవాలి. ముక్క చాలకపోతే ఇలా కూడా క్రాస్గా వేసుకోవచ్చు. అప్పుడు ఇది క్రాస్ కటింగ్ అవుతుందన్నమాట. మనం నిలువేస్తే నిలువైపోతుంది. ఒకవేళ పేపర్ మనం నిలువుగా కట్ చేసుకున్న చాలామందికి పేపర్ కట్ చేసుకునే అలవాటు ఉంటుంది ముందుగానే. పేపర్ కనుక మీరు బాడీ కొలతలతో కట్ చేసుకుంటే ఫ్రంట్ మాత్రం క్లాత్ మీద క్రాస్ పెట్టాలి. తెలియదని కాదండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కానీ కుట్టే వాళ్ళకి కానీ కొంచెం అనేది ఇలాంటివి చిన్న చిన్న ట్రిప్స్ తెలిస్తే మాత్రం ఈజీగా బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక డ్రాయింగ్ గీసుకున్నాను కదా నేను, ఈ ఫ్రంట్ పొడుగు అనేది పడుతున్నాను చూడండి ఒకసారి. ఏదైనా ఒక డ్రాయింగ్ అనేది గీసుకుంటే మనకు ఒక అవగాహన వస్తుంది కాబట్టి దాన్ని బట్టి మనం మిగతాదంతా సెట్ చేసేసుకోవచ్చు. ఆ గదిలో నుంచి ఊడ్చుకొస్తావా, బయట ఉడుస్తావా? బయట ఇంకో చీపురు ఉందమ్మా, బయట ఇంకో చీపురు ఉంది అటు పక్కన మొండి. ఇది ఇంట్లో ఊడ్చుకునే చీపురుగా. సండేగా మా మనవరాలు అంట్లు తోమి ఇల్లు ఊడుస్తుంది. అదిగోండి చెస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడికి పట్టాను. చెస్ట్ కూడా మనం ఎదర ఈ మెడ దగ్గర నుంచి చంకలోకి పడతాం కదా, ఇలా పట్టేసాను అనమాట. కింద క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి మనం డాట్స్కి పోను ఇలా పెట్టుకుంటే మనం కుట్టు ఇక్కడికి పడుద్ది, ఖర్చు ఇక్కడికి వస్తుంది. ఏ పని అయినా మనం చేయాలి అనుకుంటే ఈజీగా అయిపోతుందండి. దాని మీద కొంచెం అవగాహన అనేది మనం పెట్టాలంతే. ఇప్పుడు చంక కూడా మీరు ఒకసారి రౌండ్ చూసేసుకోండి. మీకు చంక గీసాను కదా, ఇలా మనకి ఇక్కడ డాట్స్ మధ్యలో వేస్తాం కదా, దాన్ని బట్టి చూసేసుకోండి. ఇక్కడ భుజం మీద కుడతాము, ఖర్చుకు వెళుతుంది, సరిపోయింది కదా. కొంచెం ఉంది, ఈ కొంచెం అనేది మధ్యలో డాట్స్కి వేస్తామన్నమాట. అంటే వెనక మరి వెనక కూడా వెనక పార్ట్ కూడా వస్తుందండి. ఇది వెనక పార్ట్ లేదు కదా, మొత్తం ఫ్రంటే కదా. వెనక పార్ట్కి తీసేసాం కదా. ఇంక ఇది కట్ చేసేద్దామా?
ఒక్కొక్కసారి నేను చెప్పేటప్పుడు ఏమైనా కన్ఫ్యూజ్ అవుతానేమో, చెప్పే వాయిస్ కరెక్ట్గా మీకు స్పెల్లింగ్స్ తెలుగు అయినా సరే మిస్టేక్స్ పడుతూ ఉంటాయి కదా, కొంచెం చూడండి. సారీ, నేను ఏదైనా చెప్పే విధానంలో కనుక మీకు కరెక్ట్గా చెప్పలేకపోతే కామెంట్ రూపంలో ఏంటి అనేది మీకు ఏదన్నా దీంట్లో అర్థం కాకపోయినా కామెంట్ రూపంలో వీడియో కింద పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. మనం ఆ మీటర్ ముక్కలా కొంచెం తీసేసిన ఆవిడికి 80 పట్టిందనమాట ముక్క, సరిపోయింది. ఎక్కడ మనకు అతుకులు పడకుండా సరిపోయింది. ఈ క్రాస్ అనేది ఇందాక నేను రౌండ్లోనే కొంచెం తీసేసానండి. కావాలంటే మనకు అలా అనిపించలేదనుకోండి కొంచెం తీసేసుకోవచ్చు. ఇదంతా మనం కళ్ళతో గ్రహించుకొని చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట, అంతే. మన కంటికి కొంచెం డ్రాయింగ్ ఎలా ఉంది, కరెక్ట్గా వచ్చిందా లేదా, రోజు కట్ చేస్తుంటాం కాబట్టి తెలుస్తుంది కాబట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా, ఎక్కడన్నా కొంచెం క్రాస్ అనేది ఉందా అనేది ఒక అవగాహన అయితే మనకు వచ్చేస్తుంది కదా. ఇది వర్క్ జాకెట్ అండి, ఇది వర్క్ జాకెట్. ఇదే కలరు శారీ అనమాట. దీంట్లో కొంచెం మీకు లైట్గా కనిపిస్తుంది చూడండి, లైట్గా కనిపిస్తుంది. ఆ లైట్ కలరు మొత్తం చీర అంతా గోల్డ్ వేసి ఆ మధ్యలో చీర లైట్ కలర్ అనేది మధ్యలో ఫ్లవర్స్కి వేసాము. ఎప్పటికప్పుడు టైలరింగ్ అనేది కొత్తగా నేర్చుకోవటమేనండి. రెడీమేడ్గా మారిపోతూ ఉంటాయి కదా. మన బాడీలు కూడా ఒక్కొక్క రోజు ఉన్నట్టు ఒక్కొక్క రోజు ఉండవు. కొంచెం తగ్గుతూ ఉంటాం, కొంచెం పెరుగుతూ ఉంటాం కదా. దాన్ని బట్టి మనం ఎప్పుడూ కొత్తగా నేర్చుకునే వాళ్ళం మాత్రమే. మీకు చెప్పేటప్పుడు కూడా నేను కొన్ని విషయాలు ఇందుట్లో తెలుసుకోవచ్చు. నాకు వచ్చు కదా అని నేను చెప్పడం కాదు, మీకు చెప్పేటప్పుడు ఏదైనా నాకు మిస్టేక్స్ పడితే వాటిని నెక్స్ట్ వీడియోకు నేను సరి చేసుకుంటా, మీకు చెప్పే అవకాశం కూడా నాకు ఉంటుంది. ఇది చెయ్యి తిప్పేయటమే కాబట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం, అయిపోయింది. ఇక నెక్ ఉంది, నెక్ చేంజ్ చేసింది వర్క్ చేసిన వైపుని ఈ నెక్ అనేది మనము ఇక్కడ ఈ రెండు ఇలా రౌండ్ కలిసేలాగా పైపింగ్ ఉంది కాబట్టి ఇలా పెట్టేసుకుంటే జరగకుండా కొంచెం డీప్ ఉంటేనే బాగుంటుంది నెక్కులు అనేది. వర్క్ జాకెట్లు అనేది నెక్ కొంచెం డీప్ ఉంటేనే అందంగా ఉంటుంది. ఇదైతే ఈమె నెక్ వచ్చి తక్కువే ఉంది, ఇది కొంచెం డీప్ పెడతాను నేను. వర్క్ జాకెట్లు అలా పెట్టాలండి, పెట్టకపోతే వర్క్ చేసినప్పుడు పైన కటింగ్లో భుజం మీద కటింగ్లో కొంచెం వర్క్ వెళ్ళిపోయింది అనుకోండి, నెక్ పైకి అయిపోతుంది, డిజైన్ కనపడదు, బాగుండదు. అందుకనే వర్క్ జాకెట్లు కొంచెం డీప్గానే వేయాలి, ఎంత అలవాటు లేకపోయినా కొంచెం డీప్గానే వేయాలి. ఎప్పుడో ఒకసారి వాడతాం కదా ఈ బ్లౌజులు. అయిపోయిందా? ఇటు వస్తున్నావా? తీస్తా ఉండు, అయిపోయింది. కొంచెం జరుపుకుందాము, మొక్క పడకుండా చూసుకుందామా, చంకలో మొక్క పడకుండా చూసుకుందాము. ఇది నడుంకు కావాలంటే నడుంకు అంచు వాళ్ళు కావాలంటే మనం వేయొచ్చు. ఇప్పుడు ఈ ముక్కలో ఇంకో ఫ్రంట్ అడ్జస్ట్ చేయొచ్చు. ఈ ముక్క ఉంది కదా, దీంట్లో కూడా మనము దీన్ని కట్ చేయకపోయినా కుట్టేటప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇలా పెట్టేసి మనకి ఎటు సైడ్ క్రాస్ పెట్టుకోవాలో ఆల్రెడీ లైనింగ్ అయితే కటింగ్ చేసింది ఉంది కాబట్టి ముక్క అడ్జస్ట్మెంట్ ఇంకా కొంచెం మిగిలిన మనకేం ఉపయోగపడదులేండి, అసలు మామూలుగా చెప్తున్నాను మీకు. నేనైతే కట్ చేసేస్తున్నాలే, మీకు కూడా అర్థం అవ్వాలి కదా. పెద్ద ముక్కలోనే ముక్క పడకుండా తీసేస్తున్నా. ఈ ముక్కలు ఉన్నాయి క్రాస్ బెల్ట్కి వాటికి ఉపయోగించుకోవచ్చు. లైనింగ్ కూడా నేను కుట్టేటప్పుడు క్రాస్ బెల్ట్కి తీసేస్తాను. కుట్టేటప్పుడు వీడియోస్ కూడా ఉన్నాయండి నాయి, లైవ్లో కుట్టే కూడా ఉన్నాయి, చూడండి. మీకు ఏదైనా డౌట్స్ వస్తే కామెంట్ రూపంలో కింద పెట్టండి. ఇది అనేది ఈ బ్లౌజ్కి ఇది కదా, ఇప్పుడు నేను లైనింగ్ కట్ చేయాలి కదా, ఇది ఆ బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత, ఈ రెండు ఒకళ్ళయ్యే కాబట్టి ఆ బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత ఈ లైనింగ్లు కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇది తర్వాత కట్ చేస్తాను. ఒక గంట మనకు లేట్ అయినా ఇంకో ఇంట్లో పని చేసుకుంటా తర్వాత అయినా ఇది కటింగ్ చేయకుండా పక్కన పెట్టుకున్నాం అనుకోండి, దీంట్లో కూడా మనకు కొన్ని మంచిగా ఉండేది కూడా ఉంటుంది కదా విషయము, పక్కన పెట్టుకున్నాం అనుకోండి. ఈ లైనింగ్లు ఈ మూడు పార్ట్లు మనం జాగ్రత్తగా ఇలా పెట్టేసుకుంటే, ఇది కట్ చేసి కూడా ఉంచేసామనుకోండి, ఒకవేళ కుట్టడం లేట్ అయిపోతే దాంతోపాటు కట్ చేసి ఆ పీసులు అనేది జాగ్రత్తగా భద్రంగా అటు సాగిపోయి ఇటు సాగిపోయి ఇది అవుతుంది. కుట్టేటప్పుడే ఈ ముక్క కట్ చేసేసుకుంటే ఇవి వేసుకొని ఈజీగా ఉంటుంది అనేది నా ప్రాసెస్ మాత్రం నేను అలా చేస్తాను. మీకు ఎలా వీలైతే అలా చేయండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.